హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోతే, బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం అయితే బలపడింది. ఇది ఇప్పుడు అల్పపీడనంగా మారనుందని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిక జారీ చేశారు. దీని ప్రభావంతో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు అయితే పడతాయని చెప్తున్నారు. ముఖ్యంగా ఉత్తరాంధ్ర, ఉత్తర కోస్తా జిల్లాల్లోని మోస్తరుగా, దక్షిణ కోస్తా రాయలసీమల్లో కూడా ఈ వర్షాలు అయితే కొనసాగే అవకాశం ఉందంటున్నారు. బంగాళాఖాతం వాయువ్య ప్రాంతంలో ఉపరితల ఆవర్తన ఏర్పడిన విషయం తెలిసిందే. ఇక రానున్న ఇరవై నాలుగు గంటలు ఇది మరింత బలపడుతుందని, అల్పపీడనంగా మారుతుందని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రఖర్ జైన్ అయితే వెల్లడించారు. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు పడవచ్చని అయితే చెప్తున్నారు. ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రభావంతో రాష్ట్రంలో పలు చోట్ల ఇప్పటికే మోస్తరు వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. ఇది ఇప్పుడు మరింత బలపడనుంది. రానున్న ఇరవై నాలుగు గంటల్లో అల్పపీడనంగా మారనుంది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నాలుగు రోజుల పాటు పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు పడనున్నాయంటున్నారు. అదే సమయంలో గంటకు నలభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉందని చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాలతో పాటు కాకినాడ, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లాలో అక్కడక్కడ పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. పిడుగులు పడే ప్రమాదం ఉన్నందున ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని, తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ప్రఖర్ జైన్ సూచించారు. అలా వీటితో పాటుగా విశాఖపట్నం, అనకాపల్లి, అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, నంద్యాల, కర్నూలు, ప్రకాశం, నెల్లూరు, అనంతపురం, శ్రీ సత్యసాయి, పుట్టపర్తి, అలాగే వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, రాయచోటి, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో కూడా పిడుగులతో కూడినటువంటి తేలికపాటి వర్షాలు, కానీ పిడుగులు పడే అవకాశం ఎక్కువగా ఉందని అయితే వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ముఖ్యంగా ఈ పిడుగులు, ఈ ఈదురుగాలులతో పాటుగా బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్నందున ప్రజలు పెద్ద పెద్ద హోర్డింగులు కానీ, చెట్ల కింద కానీ, శిథిలావస్థలో ఉన్నటువంటి గోడలు, భవనాలు అటువంటి ప్రదేశాల్లో అయితే కనుక నిల్చోవద్దని చెప్తున్నారు. పిడుగులు పడే సమయంలో బహిరంగ ప్రదేశాలు కానీ, ఆరు బయట పనిచేసే శ్రామికులు కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. రానున్న నాలుగు రోజుల పాటు భారీ వర్షాలు అయితే పడనున్నాయి. ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.